మీ మనసులో చాలా బాధ ఉంటుంది. అది బయటికి చెప్పుకుంటే చాలా బరువు తగ్గిపోతుంది అనిపిస్తుంది. కానీ ఆ మాట చెప్పే ముందు మీలోని ఆలోచన మిమ్మల్ని ఆపేస్తుంది. ఎదుటి వాళ్ళకి చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను చెప్తే వాళ్ళు నన్ను ఏమనుకుంటారో, నన్ను వీక్ అనుకుంటారేమో అని ఒక ఆలోచనతో మీరు మళ్ళీ సైలెంట్ అయిపోతారు. మీ బాధల్ని మీ మనసులోనే దాచుకుంటారు. మీ చుట్టూ గోడలు కట్టుకుంటారు. ఈ భయం మిమ్మల్ని ఒంటరిని చేస్తుంది. మీరు వాళ్ళని కాపాడాలనుకుంటారు, కానీ నిజం చెప్పాలంటే మిమ్మల్ని మీరే హింస పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఒక విషయం చెప్తాను వినండి. మిమ్మల్ని జడ్జ్ చేయకుండా మీ సమస్యల్ని మనస్ఫూర్తిగా విని అర్థం చేసుకుని మీ సమస్యలకు సరైన పరిష్కారాలతో మిమ్మల్ని సరైన దారిలో గైడ్ చేయటానికి ఒక రిలేషన్షిప్ కోచ్గా నేనున్నాను. మీ బాధని పంచుకోవటం వీక్నెస్ కాదు, అది నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇవ్వటానికి తీసుకోవటానికి భయపడకండి. మీ రిలేషన్షిప్లోని ప్రాబ్లమ్స్కి పరిష్కారం కోసం వెంటనే డిఎం చేయండి.